Praise the lord. యేసుక్రీస్తు ప్రభు నామములో మీకందరికీ వందనములు చెల్లిస్తున్నాను. దేవుని నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినం మనం వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. మీరందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవైన మా ప్రభువా, మా దేవ, మా రక్షక, మీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అల్ఫా ఒమేగా అయిన దేవా, నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, మాలో ఉన్న దేవ, మాతో ఉన్న దేవ, మమ్మల్ని నడిపిస్తున్న దేవ, మా మధ్య ఉన్న దేవా, నీకే స్తోత్రాలు ప్రభా. నీ ఆత్మశక్తి చేత ప్రభా మమ్మల్ని నింపి నీ సేవలో బలమైన సాధనాలుగా మమ్మల్ని నిలబెట్టుకుని వాడుకోండి తండ్రి. నీ ఘనమైన పాత్రలుగా వాడుకోండి ప్రభా. తండ్రి నాయనా, నీ చిత్తానుసారమైన జీవితాలు జీవించే కృప నాకు మాకు దయచేయండి అయ్యా. ఎవరైతే నీ వాక్యాన్ని వినడానికి సిద్ధపడుతున్నారో ప్రభా, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ప్రభా తండ్రి, పరిశుద్ధాత్మదేవ, విన్న వాక్యము నాయన నాయన సాతాను ఎత్తుకుపోకున్నట్లు ప్రభా తండ్రి నూరింతల పంట మేము కోయుదుముగాక. మంచి నేలను పడిన పంట వలె ప్రభా నాయనా తండ్రి విత్తబడిన వాక్యం ఫలించునుగాక తండ్రి. వినే చెవి, గ్రహించే మనసు ప్రతి బిడ్డకు దయచేయండి అయ్యా. ఈ సమయంలో ఏ పరిస్థితిలో ఉన్నప్పటికి కూడా తండ్రి, ప్రతి మానవుడికి, ప్రతి కుటుంబానికి సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఐశ్వర్యము దయచేయండి. నీ రక్షణ దయచేయండి అయ్యా. త్వరలో రానున్న మా యేసయ్యా, నీకే స్తోత్రాలు అయ్యా. నువ్వు త్వరలో రానే ఉన్నావని ప్రభా తండ్రి ప్రతి ఒక్కరూ నేను గ్రహించుకుని సిద్ధపడి సిద్ధ మనసుతో మెలకువగలిగిన ప్రార్థనా విజ్ఞాపనలతో ప్రతి సంఘము బలపడి నీ రాకడ కొరకే ఎత్తబడిగే సంఘాలుగా ప్రతి సంఘము ఉండునుగాక. ప్రతి బిడ్డను ఆకర్షించుకోండి ప్రభా. అయ్యా, సర్వలోకము కూడా తండ్రి నైనా రక్షింపబడాలని మీ ప్రణాళిక తండ్రి. అయ్యా, మీరు లోకమును ఎంతో ప్రేమిస్తున్నారు తండ్రి. అయ్యా, లోకమంతా రక్షింపబడాలని, లోకమంతా నీ రాజ్యంలో ఉండాలని నీ ప్రణాళిక, నీ చిత్తం కాబట్టి నీ చిత్తం ప్రతి ఒక్క కుటుంబంలో, ప్రతి బిడ్డ జీవితంలో జరిగించి అయ్యా నీకు ఇష్టమైన పాత్రలుగా మలుచుకుని వాడుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. ఈ దిన వాక్యాంశము కీర్తనల గ్రంథం ఎనిమిదో అధ్యాయం మూడవ వచనాన్ని చూద్దాం. విశ్వాన్ని పోల్చుకుంటే మానవుడు ఏ పాటివాడు అనగా ఈ విశ్వంలో ఉన్నటువంటి సర్వ సృష్టిని మనం చూస్తే ఈ మానవుడు ఏ పాటివాడు అని దావీదు మహారాజు వ్రాసినటువంటి ఎనిమిదవ కీర్తన మనం మూడో మూడో వచనాన్ని చూద్దాం.
నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన నక్షత్రములను నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటా ఏపాటివాడు? ఏమంటున్నాడంటే, నువ్వు చేసినటువంటి నీ చేతి పని అయిన ఆకాశం, ఆకాశము ఎవరి ఎవరి చేతి పని? దేవుని చేతి పని. నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, ఆకాశము, చంద్రుడు, నక్షత్రాలు, సూర్యుడు ఇవన్నీ కలుగజేసిన దేవా, నువ్వు చేసినటువంటి ఈ సృష్టిని చూస్తుంటే ఈ మానవుడు ఏపాటివాడు? ఈ నక్షత్రాలను నేను చూడగా ఈ మానవుడిని ఇంతగా నువ్వు ప్రేమిస్తున్నావే, ఇంతగా మాకు మాతో ఉండి నడిపిస్తున్నావే, మాకు సహాయం చేస్తున్నావే, ఇంత సర్వసృష్టికి కారణభూతుడైనటువంటి సర్వాంతర్యామి ఈ మానవుడు ఏపాటివాడు? ఇంత సర్వసృష్టికి ఆధారభూతుడైనటువంటి తండ్రి, నాకు భయము వణుకు పుడుతుందంటాడు ఇంకొక దగ్గర. ఈ సర్వసృష్టిని చూస్తే ఇంత సర్వాంతర్యామివైనటువంటి దేవా, మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నావంటే మేము ఏ పాటివారము, ఈ మానవుడు ఏ పాటివాడు అని దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. వాడు ఏ పాటివాడు? నాలుగో వచనం, మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఏ పాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు, దర్శిస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. అంటే ఈ మానవుని దర్శించడానికి వాడు ఏ పాటివాడు? దేవుని కంటే ఏ పాటి వాడు అని అడిగి మళ్ళీ దానికి వివరణ దావీదు మహారాజు గారు చెప్తున్నారు. అంటే నర మానవుణ్ణి ఎలా నిర్మించావో అని చెప్పి పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఆయన ఇక్కడ వ్రాస్తున్నారు. ఏమనంటే, నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు అంటున్నాడు. అంటే దేవుని కంటే కొంచెం తక్కువ, దేవుని కంటే కాదు, దేవుని కంటే మానవుడు చాలా తక్కువ, చాలా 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 అంటే చాలా తక్కువ. కానీ మరొక చోట వ్రాయబడి ఉంటుంది, హెబ్రీ రెండు ఆరు ఎనిమిది చూద్దాం. హెబ్రీ పత్రిక చూద్దాం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము, హెబ్రీ పత్రిక రెండు ఆరు ఎనిమిది. అయితే ఒకడు ఒక చోట ఈలాగున దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు. ఇక దావీదు కీర్తనల గురించే, దావీదు మహారాజు గురించే ఇక్కడ పౌలు భక్తులైతే రాస్తున్నాడు. దానికి వివరణ ఇక్కడ ఉంది కాబట్టి మనం చూస్తున్నాం. అయితే ఒకడు ఒక చోట ఈలాగున దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? నీవు దేవదూతల కంటే వానికి కొంచెము వానిని కొంచెము తక్కువగా అనిగా చేసితివి.
మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి అని పౌలు గారు ఇక్కడ వివరణిస్తున్నారు. దేవుని కంటే తక్కువగా వానిగా చేసి ఉన్నావు అంటే గ్రహించుకున్నటువంటి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఈ పౌలు గారు వివరణ ఇక్కడ రాసి ఉన్నారు. ఏమని? దేవదూతల కంటే కొంచెము తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి. దేవుడు చేసినటువంటి పనులన్నిటి మీద మానవుడికి అధికారం ఉంది. ఈ భూమిని, ఆకాశాన్ని, ఈ ఈ చంద్ర నక్షత్రాలు, ఈ ఈ ఈ భూలోకంలో ఉన్న ప్రతి జంతువుని, వృక్షాలను, ప్రతి వాటి మీద కూడా వానికి అధికారం ఇచ్చాడు. సూర్య చంద్ర నక్షత్ర సూర్య చంద్రులు కూడా చూడడానికి పంపిస్తూ ఉన్నారు. ప్ర అనేకమైనటువంటి జ్ఞానులు ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. సూర్యుడి దగ్గర ఏముంది, చంద్రుడి దగ్గర ఏముంది, ఇవన్నీ కూడా మానవుడు చూడగలుగుతున్నాడు. మానవుడికి సర్వ అధికారము దేవుడే అనుగ్రహించాడు. నీ చేతి పని మీద దివానికి అధికారం అనుగ్రహించితివి, వాని పాదముల క్రింద సమస్తము ఉంచితివి. అంటే ఈ భూమి, భూమిలో ఉన్న సర్వసృష్టిని మానవులకే దేవుడు అనుగ్రహించాడు. ఆ ఆ సమస్తము కూడా మన పాదముల కింద ఉంచాడు. మన పాదముల కింద కాకుండా ఇది యేసుక్రీస్తు ప్రభువారికి కూడా వర్తిస్తుంది. ఈ సమస్తము మనకి భూమిని అప్పగించాడు. ఆ యొక్క దేవుడు రెండవ రాకడలో సర్వము, సర్వ హక్కులు, అధికారము కూడా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారికి అనుగ్రహిస్తాడు, అనుగ్రహించాడు. రెండవ రాకడలో మనం చూస్తాం. ఆయనకి సర్వ అధికారము యేసుక్రీస్తు ప్రభువారికి ఇచ్చాడు. ఈ భూలోకంలో ఉన్నటువంటి సమస్త సృష్టిని మానవుడికి ఇచ్చాడు. అయితే ఈ ఆదాముకి ఇచ్చాడు. మొదటి ఆదాముకి ఈ భూమిలో ఉన్న సర్వ సృష్టికి అధికారాన్ని అనుగ్రహించాడు. ఆ రాబోయేటటువంటి రాకడలో దేవుడు సర్వము దేవునికి అప్పగిస్తాడు, సర్వ అధికారము ఈ భూలోకంలో ఉన్న ప్రజలను పరిపాలించడానికి. ఆయన వచ్చిన తర్వాత, ఆయన రాకడలో మనమందరం ఎత్తబడిన తర్వాత మానవులకు కూడా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు అధికారం ఇస్తాడు. ఇచ్చి ఆ సర్వ అధికారం మీద ఆయన యజమానిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉంటారు. అనేక మర్మాలతో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథము కాబట్టి మనము పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మనము ఆలోచించి ప్రార్థించి మనం గ్రహించుకుంటే తప్ప పరిశుద్ధ గ్రంథము అర్థం కాదు. కాబట్టి మనము ఆదికాండం చూద్దాం. మొదటి ఆదాము అయినటువంటి ఈ ఆదాముకి ఏమిచ్చాడో మనం చూద్దాం.
ఆదాము ఒకటి ఇరవై ఆరు చూద్దాం. ఆది కాండము ఒకటి ఇరవై ఆరు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను. చూద్దాం. ఇక్కడ అక్కడ సృష్టికి ఇక్కడ మనం చూస్తున్నాం. సర్వ సృష్టిని మానవుడికి ఎలా అయితే ఇచ్చాడో ఆదిలోనే, ఆది కాండంలోనే దేవుడు మానవుడికి ఇచ్చాడు. మన రూపంలో మన పోలికలో చెప్తున్నాడు ఇక్కడ. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున, దేవుడు మన అన్నాడు, నా పోలిక చొప్పున అని అనలేదు. మన పోలిక అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు కలిసి చేసినటువంటి ఈ సృష్టిని, అలాగే ఈ మానవుణ్ణి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో మనం సృష్టించబడ్డాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆదిలోనే ఉన్నారు, ఆదిలో దేవునితో పాటు ఉన్నాడు. కాబట్టే ఆయన ప్రియ కుమారుడు, ఏకైక కుమారుడు అని మనకి బయలుపరచబడింది. ఆయన ప్రియ కుమారుణ్ణి మనకి ఈ లోకానికి పంపించి మన పాపములను శాపము నుండి విడిపించడానికి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువాని ఏకైక కుమారుడు అనగా తండ్రితో ఆదిలోంచే, తండ్రి ఎప్పుడైతే ఉన్నాడో తండ్రితోనే కుమారుడు కూడా ఉన్నాడు. కాబట్టి తండ్రిని మనకి బయలుపరచడానికి ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. అదే ఏమంటున్నాడు, మన రూపములో మన పోలికలో. ఆదికాండము ఒకటి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు చూద్దాం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక. ప్రతి దాన్ని కూడా, ప్రతి జంతువును, ప్రతి సమస్తమైనటువంటి పశువులను, పక్షులను, ఆకాశ పక్షులను, సముద్రంలో ఉన్న చేపలను కూడా ఏలుదురుగాక అని దేవుడే అప్పుడు పలికి ఉన్నాడు. దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను. దేవుని స్వరూపమందు దేవుని స్వరూపమందు వారిని సృజించెను. స్త్రీని గాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. ఎవరిని? భూమిని, సర్వసృష్టిని మీరు లోపరుచుకోండి, భూమిని మీరు నిండించండి, లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను. ప్రతి జీవిని మీరు ఏలండి అని మొదటి ఆదాముకి చెప్పి ఉన్నాడు. రెండవ ఆదాముగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు, త్వరలో రానే ఉన్నారు. ఆయన అధికారముతో వచ్చే రోజు వస్తుంది. కాబట్టి ప్రకటన పన్నెండు పదిలో చూద్దాం. మొదటిగా మనం ప్రకటన పన్నెండు పది చూద్దాం.
ప్రకటన పన్నెండు పదిలో, మరియు ఒక గొప్ప స్వరము పరలోకము పరలోకమందు ఇలా ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింపగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను. ఇవన్నీ ఎప్పుడైతే అపవాది పడద్రోయబడ్డాడో యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో సమస్త అధికారమును, సర్వ అధికారమును తండ్రి అయిన దేవుడు కుమారుడికి అనుగ్రహిస్తాడు. సర్వ అధికారమును తీసుకున్న తర్వాత అపవాదిని తోసివేస్తాడు పాతాళానికి. పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. సర్వ అధికారము యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రి అయిన దేవుడు ఇచ్చేస్తాడు. కాబట్టి ఆ సర్వ అధికారము గల సర్వశక్తుని యందు మనం విశ్వాసం ఉంచడం ద్వారా మనము కూడా ఈ భూమిని పరిపాలించేటటువంటి దినం వస్తుంది. అప్పుడు ఆయన అధికారిగా ఉంటాడు, యజమానుడిగా ఉంటాడు యేసుక్రీస్తు ప్రభువారు. మనమందరం కూడా ఆయనతో పాటు ఉంటాము అని దేవుని రెండవ రాకడలో మనం మనము చూస్తాం. రెండవ రాకడలో ఆ యొక్క వెయ్యేండ్ల పరిపాలనలో యేసుక్రీస్తు ప్రభువారు యజమానిగా ఉంటాడు, ఆయనతో పాటు మనము కూడా ఉంటాము. కాబట్టి మొదటి ఆదాముకి ఇవన్నీ అనుగ్రహించాడు, ఈ భూమిని, సర్వసృష్టిని. మొదటి ఆదాము అనగా ఆదాము సంతానమైనటువంటి మనందరికీ, ప్రతి మానవుడికి కూడా ఈ లోకంలో ఉన్న సర్వసృష్టిని సృష్టికి సృష్టిని మనకి అధికారం అధికారం ఇచ్చాడు. కాబట్టి ఈ సర్వసృష్టిని మనము ఏలాలని అవ్వ ఆదాముకి తండ్రి అయిన దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి ఈ సర్వ అధికారము కూడా మానవుడికి ఉంది. అదే చెప్తున్నాడు దావీదు మహారాజు. దేవుని కంటే వారిని కొంచెం తక్కువ వానిగా చేశానన్నాడు. మనం హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం ఆరో ఏడు వచనాలు చూస్తే దేవుని కంటే కాదు, దేవదూతల కంటే దేవదూతల కంటే ఈ మానవుని కొంచెమే తక్కువ వారిగా చేశాడంట. అందుకే మనము దేవుని యందు విశ్వాసం ఉంచి ఏది పలికితే అది జరుగుద్ది. అందుకే మన నాలుకతో ఏం పలుకుతున్నాము, మన నోటితో ఏం పలుకుతున్నాము అనేది మనం గ్రహించుకోవాలి. రక్షింపబడినటువంటి బిడ్డలు ఏ మాట పడితే ఆ మాట పలకకూడదు. మన నోట శుభవచనాలే పలకాలి, కానీ మనము కీడుకి సం కీడు విషయమైనటువంటి మాటలు మన నోట రాకూడదు. మన నోట ఎప్పుడు కూడా ఆశీర్వాద వచనాలు మాత్రమే రావాలి. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనం ఏం పలుకుతున్నాము, మనం ఏం మాట్లాడుతున్నాము, మనం ఎలా ప్రవర్తిస్తున్నాము మనల్ని మనం గ్రహించుకోవాలి. ఒక్కొక్కసారి అపవాది మనల్ని మనల్లో ప్రేరేపించి మనము మాట్లాడిన కూడా మాట్లాడుతూ ఉంటాము. దానివల్ల మనమే శాపాలు పొందుకుంటూ ఉంటాం. కాబట్టి మనము ఏం మాట్లాడుతున్నామో గ్రహించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు, దేవదూతల కంటే దేవదూతల కంటే మీరు కొంచెం తక్కువ వారిగా చేసి ఉన్నావు అని ఎవరు చెప్తున్నారు? దావీదు మహారాజు తండ్రి అని దేవుడు చెప్తున్నాడు. నీ చేతి పనుల మీద వారికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నిటి మీద, ఎడ్లన్నిటి మీద, అడవి మృగములు, ఆకాశ పక్షులు, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గంలో సంచరించు వాటన్నిటినీ వాని ప్రాథముల పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు. అందుకే చేపలను పట్టుకుని తింటున్నాం మనం, మేకల్ని, కోడల్ని, పక్షుల్ని అన్నిటినీ మనము వాటిని చంపుకుని తింటున్నాం. ఎందుకంటే దేవుడే ఇచ్చాడు ఆ అధికారం. మీరు సమస్తము మీరు పరిపాలించండి, వాటన్నిటినీ మీ పాదాల కింద ఉంచి ఉన్నానంటున్నాడు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది. భూమి అందంతటా నీ నామం మాత్రమే ప్రభావము గలది. భూమిలో ఎన్నున్నా అయినప్పటికీ కూడా, ఎన్నున్నప్పటికీ కూడా నీ నామమే ప్రభావము గలది అని దావీదు మహారాజు చెప్పినట్లుగా మనం కూడా చెప్పగలిగేవారుగా ఉండాలి. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని ఆత్మశక్తితో నింపబడి ఉండాలి. మనం ఏం మాట్లాడుతున్నామో మనం గ్రహించుకుని మాట్లాడాలి. అయితే ఈ దిన వాక్యాంశం ఏమిటి? మీ విస్ విశ్వాన్ని పోల్చుకుంటే మానవుడు ఏపాటివాడు? ఈ సర్వసృష్టిని పోల్చుకుంటే ఈ మానవుడు ఏపాటివాడు? ఆయన ఊపిరి, ఆయన చేతిన చేసిన చేతి పని అయి ఉన్నాం మనం. ఆయన ఊదిన ఊపిరి మనలో ఉంది. ఆయన తీసుకుంటే సెకల్లో మనము ఆయన రమ్మంటే వెళ్ళిపోవాల్సిన వారమే ఉన్నాం. మనకి అలాంటి మానవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అలాంటి మానవుడి కొరకు తన ప్రియ కుమారుని లోకానికి పంపించాడు అంటే మనము ఎంతగా దేవుడు ప్రేమిస్తున్నాడు, మనల్ని ఎంతగా హెచ్చించాడు దేవుడు, అది మనం గ్రహించుకోవాలి. దేవదూతల కంట కొంచెమే మిమ్మల్ని తక్కువగా చేశాను కాబట్టి మీరు మీ పరి పనిని మీరు ఎరిగి ఈ సర్వసృష్టిని మీరు ఏలండి అన్నాడు. అంటే ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని, అలాగే సువార్త ప్రకటించడంలో కూడా దేవుడిచ్చిన పనిని కూడా మనం నమ్మకంగా చేయాలి. మనల్ని అంతగా ప్రేమించి యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు రక్తాన్ని కార్చి మన మన కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసయ్య కొరకు మనం ఏం చేస్తాం? మన సజీవ యాగంగా మన ప్రాణాత్మ దేహములు దేవునికి సమర్పించి దేవుని కొరకు వాడబడడం తప్ప ఆయన సువార్త ప్రకటించడంలో మనకి అంతకన్నా ధన్యత ఏముందని గ్రహించుకుని మనకి ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోనే మనకు లేనిదాన్ని కాకుండా కొందరిని పైవారిగా ఉంచుతాడు, కొందరిని కిందవారిగా ఉంచుతాడు. ఎలా ఉంచినా దేవుడు ఏం చూస్తున్నాడు? హృదయాలను చూస్తున్నాడు. మన హృదయం దేని కొరకు ప్రయాసపడుతుంది? మన హృదయం దేని కొరకు ఆలోచిస్తుంది? ఈ లోకంలో ధనం కోసమా, లేదా దేవుని కోసమా అనేది దేవుడు చూస్తాడు. ఈ లోకంలో ఏమున్నా ఏం లేకపోయినా దేవుడు ఉంటే చాలు. ఆ దేవుడు లేకుండా మనం ఎంత సంపాదించినా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా అవేవి మనతో రావు. మనం ఈ భూలోకంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు రక్షణ మారు మనసు పొంది రక్షణ పొందుకుంటే ఆయనతో పాటు ఉంటాము. ఆయనలో ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో త్వరలో రానే ఉన్నారు కాబట్టి త్వరలో రానే ఉన్న యేసయ్య కొరకు మనం కనిపెట్టాలి. మనం ఈ లోకంలో దేనిని కలిగి ఉన్నందుకు అతిశయించకుండా యేసుక్రీస్తునందు మన విశ్వాసం ఉంచి రక్షణ పొందుకుని కలిగి ఉన్నాం. యేసుక్రీస్తుని కలిగి ఉన్నందుకు మాత్రమే మనం అతిశయించాలి. అలా అతిశయించేవారుగా ఉంటే కనుక ఆయనతో పాటు ఆయన ఎప్పుడు వచ్చినా మనము ఎత్తబడతాము, ఆయనతో పాటు ఉంటాము, మనకి నిత్య జీవాన్ని కలిగి ఉంటాము. కాబట్టి ఈ లోకం కోసం ప్రయాసపడేవారుగా ఉండకుండా మనకిచ్చిన ఏ తలాంతైనా దేవుని కొరకు వాడబడేవారుగా మనం ఉండాలి. ఏ విధముగా మానవులకి సహాయం చేయగలిగితే మానవులకి, దేవునికి, బిడ్డలకు చేయాల్సిన సహాయం దేవు దేవుని బిడ్డలకు లేదా సంఘానికి, సేవకులకి మనం సహకరించేవారుగా, సహాయపడేవారుగా ఉండాలి. దేవుని కృప మనందరికీ తోడేండి మనల్ని నడిపిస్తాడు. కాబట్టి స్వార్థంతో మనం జీవించకుండా నిస్వార్థమైన దేవుని ప్రేమను కలిగి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు యేసయ్య. కాబట్టి మనల్ని మనం ప్రేమించుకుంటూ ఇతరులు ప్రేమించేవారుగా మనం ఉన్నప్పుడు దేవుని రూపంలోనికి, దేవుని పోలికలోనికి మనం మార్చబడతాం. యేసయ్య ఎప్పుడొచ్చినప్పుడు కూడా మనం ఎత్తబడే గుంపులో మనం ఉంటాం. కాబట్టి మనం నిరీక్షణ కలిగి ఈ లోకంలో దేనికి ఉన్న దేనిని కలిగి ఉన్నందుకు మనము అతిశయించకుండా యేసుక్రీస్తుని కలిగి ఉన్నందుకు మాత్రమే అతిశయించాలని పౌలు గారు చెప్పినట్లుగా యేసుక్రీస్తుని కలిగి ఉన్నందుకు మనం అతిశయిస్తూ సంతోషంగా దేవుల్లో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరొక వాక్యాంశంతో మళ్ళీ కలుసుకునేంత వరకు మనం ముందుగా ప్రార్థన చేసుకుని ప్రార్థనతో ముగించుకుందాం. తండ్రి నీకు వందనాలు, పరిశుద్ధుడానికి స్తోత్రాలు, మహాగణుడానికి స్తోత్రాలు, సర్వసృష్టికర్తానికి స్తోత్రాలు, సర్వాంతర్యామి నీకు స్తోత్రాలు, మహాగణుడానికి స్తోత్రాలు. అవునయ్యా, ఈ యొక్క సర్వసృష్టిని నీ నోటి మాట చేత సృష్టించి మానవుణ్ణి ప్రభ నీ రూపంలో నిర్మించుకుని తయారు చేసుకుని ఆ మానవుడికి నాయన ఈ సర్వసృష్టిని ప్రభ మానవుడి పాదాల కింద పెట్టి ఉన్నావు తండ్రి. అయ్యా ప్రభా, మమ్మల్ని ఎంతగా ప్రేమించిన మా తండ్రి, మా ప్రభా, నీకే స్తోత్రాలు. మీ కొరకే జీవించేవారుగా మేము ఉండునట్లు నీ బలమైన ఆత్మచేత నింపి ఈ లోకంలో దేనిని కలిగి ఉన్నందుకు అతిశయించేవారుగా ఉండకుండా సర్వాంతర్యామి సర్వసృష్టికర్తమైనటువంటి నిన్ను కలిగి ఉన్నందుకు మేము అతిశయిస్తూ ఆనందిస్తూ అయ్యా ఇతరులకి ఆశీర్వాదకరంగా మా జీవితాలు ఉండే విధంగా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా ఈ లోకానికి మీరు వెలుగు ఉప్పు అన్నారు ప్రభా. అవును తండ్రి, ఈ లోకానికి వెలుగుగా ఉప్పుగా అనేక మందికి దీవెనకరంగా మీ నామానికి మహిమకరంగా ఉండే ధన్యత దీవెన ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించి నిత్యము ప్రభా నీ సేవలో ప్రభా తుది శ్వాస వరకు నమ్మకంగా జీవించే కృప దయచేయమని, మాకందరికీ దీర్ఘాయుష్ను, ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ప్రసాదించి అయ్యా మా బ్రతుకు దినములన్నీ కూడా తండ్రి నీ కృపాక్షేమములు మా వెంట వచ్చునుగాక. నీ దీవెనలతో నీ ఆశీర్వాదాలతో ప్రభా మేము జీవించుదుముగాక. యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రభా ఈ యొక్క ప్రార్థన విన్నపాలన్నీ కూడా తండ్రి నీ పాద సన్నిధికి చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని త్వరలో రానైనటువంటి యేసుక్రీస్తు ప్రభు నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. మరొక వాక్యాంశంతో కలుసుకునేంతవరకు దేవుని కృప మనందరికీ తోడైండును గాక. తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులతోనూ సార్వత్రిక ప్రతి సంఘముతో, సంఘాలతో, మనతో, మన పిల్లలతో, మన కుటుంబాలతో నిత్యము తోడైండును గాక. Praise the lord. మరొక వాక్యాంశంతో కలుసుకునేంత వరకు దేవుని కృప మనకు తోడైండును గాక. ఆమేన్, ఆమేన్. మీరు విన్న వాక్యం ద్వారా మీరు బలపడి నట్లయితే కనుక మీ ఈ వీడియోను మీ స్నేహితులకు, మీ సహోదరులకు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి దేవుని దీవెనల ఆశీర్వాదాలు పొందుకోవాలని, మనం నమ్మకంగా దేవుని తుది శ్వాస వరకు నమ్మకంగా జీవించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. Praise the lord. దేవుని కృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.